నెల్లూరు ఏసీ స్టేడియంలో కులమతాలకు అతీతంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ నిర్వహించారు. అందరూ సాంప్రదాయ దుస్తులతో ఇక్కడికి చేరుకున్నారు. ఈ సాంప్రదాయ దుస్తులతో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అధ్యక్షులు ఎస్కే నసీర్ అహ్మద్, కార్యదర్శి శానంపూడి సుబ్బారాయుడు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరై కులమతాలకు అతీతంగా అన్ని పండుగలు ఆచరించాలని వారు కోరారు.
నా పేరు షేక్ నసీర్ అహ్మద్, ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈరోజు సంక్రాంతి పండగ మన అసోసియేషన్లో చాలా ఘనంగా నిర్వహించాం. ఈ సంక్రాంతి పండగ మరి ప్రతి సంవత్సరం రోజుకు మించి రోజుగా, అంటే ఒక ఒక సంవత్సరానికి మించి ఇంకో సంవత్సరంగా ఈరోజు కూడా ఘనంగా నిర్వహించి సంక్రాంతి యొక్క విశేషాన్ని తెలియజేశాం. అదేవిధంగా హాటు, స్వీటు మరియు చెరుకు గడలు, మరి
చెరుగడ, వస్త్రధారణల గిఫ్ట్, పెన్నులు
మరి వస్త్ర సాంప్రదాయ వస్త్రధారణలో మనకు పెన్నులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
పెన్నులు చెరుకు
మరి ఇదంతా కూడా సాంప్రదాయబద్ధంగా వచ్చినటువంటి మన ఫ్రెండ్స్ అసోసియేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు. మనం చెప్పిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించి ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ప్రతి ఒక్కరు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అర్పిస్తూ ఈ సంక్రాంతిని ఇంత ఘనంగా, వైభవంగా, సంతోషంగా జరుపుకునేందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
రామ్మోహన్ నువ్వు కూడా.
ఫ్రెండ్స్ వాకర్స్ అందరు కూడా ఈరోజు మకర సంక్రాంతిని సంతోషంగా జరుపుకున్నారు. అలాగే మన బలరామ నాయుడు గారు అరిసెలు, చెరుకుగడ్డలు, పెన్నులు సంప్రదాయం ప్రకారం ఇన్ని ఆనందపరిచి దానికి మాకందరు కూడా సంతోషపరిచి ఈ చెల్లు గడ్డు కానీ అన్ని కానీ మాకందరికి ఇచ్చారు. అందరు ఫ్రెండ్స్ అందరు.
ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీని. ఈరోజు మన రింగ్లో ప్రతి ఒక్కరూ మకర సంక్రాంతి చాలా సంతోషంగా జరుపుకున్నారు. రింగుకు వచ్చినటువంటి ప్రతి సభ్యులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించాం. నిన్న భోగి వేశాం. ఈరోజు సంక్రాంతి పండగకి అందరూ కూడా గంగిరె సాంప్రదాయబద్ధంగా గంగిరెద్దులు తీసుకొచ్చాం. అందరికీ కూడా అరిసెలు, తర్వాత చెరుకుగడ, తర్వాత వస్త్రధారణలో వచ్చిన వారికి పెన్ను, అలాగే స్వీటు, హాట్ లాగా కారం ఇవన్నీ కూడా అందించి మా సభ్యులందరినీ కూడా సంతృప్తిపరిచాం. రెండు వేల ఇరవై ఆరు టీము ప్రెసిడెంట్గా ఎస్కే నజీర్ అహ్మదు, సెక్రటరీగా శానంపూడి సుబ్బరాయుడు, ట్రెజరర్గా.
గౌరవ అధ్యక్షుల్ని. ఇది ప్రతి సంవత్సరం మన ఈ గత పది సంవత్సరాలు జరుపుతున్నాము. ఏ సంవత్సరానికి మించినట్టు ఆ సంవత్సరం చేస్తున్నారు. కాబట్టి ఇది ఇంకా ఎట్నే బాగా కంటిన్యూ చేస్తాం. ఈ ఫ్రెండ్స్ వాకర్స్లో ఏ పండుగ వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా అందరూ కలిసి అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
స్వాగతం సుస్వాగతం. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళుతున్న మా పెద్ద ఆయన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అసెంబ్లీ టైగర్ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎంపికైన ఏకోలు పవన్ రెడ్డి గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు వెంకటకృష్ణ, మురళి, సతీష్, కడూరు చంద్ర, మధు, జనార్దన్ గౌడ్, టీడీపీ నాయకులు.